ఏయ్! ఉలరాజు చచ్చిన్నాడు, ఆ కడగాన్ని వట్ట ఎవరు లేరమ్మా. ఉలరాజు మరణమైనాడు, కడగాని వట్ట ఎవరు లేరు. మరి నన్ను బట్టే వస్తాదు మాత్రం ఎవరు లేరు ఉలరాజు దాంట్లోని. మరి ఉలరాజు మరణం అయినాడు, పక్కు పక్కున భూతల్లి వలగొట్టుకొని నీల దేవకాడి పోయేటప్పుడు ఆనాడు నీల దేవకాడి పోయేటప్పుడు మూడు రాక్షసులు, మరి ఇటువంటి మాత్రం ఒకని ఐదు రాక్షసులు మాత్రం ఒకని ఎరికైన భూత భూమి లోపల ఉండే పెనగొండ రాక్షసు 6 నెలల 3 నెలల మేత మేసి 3 నెలల అన్నం తిని 6 నెలల నిద్రపోతే 6 నెలల మేత మేసి 3 నెలల నిద్రపోయే అటువంటి మాత్రం ఒక పిడగొండ రాక్షసులు పెద్ద భూతాలు. కడిగం పోయేటప్పుడు మాత్రం ఒక కడిగాన్ని మింగుదామని మాత్రం ఒక ఏది నోరు దాపుకునే ఒక సాకలేని బోను అవో నోరు దాపుకొని నిలబడితే మరి ఇటువంటి 5 రాక్షసుల గంధకుంట దేవతల కటారి వెళ్ళిపోయి నీళ్ళ దేవ కాడవన్నది. మరి ఇటువంటి ఆనాడు నోరు తెరిచినాయంటే ఉలరాజు చచ్చిపోయినాడు కటారి పోయినప్పుడు మరి మళ్ళా బయటికి ఎప్పుడు వస్తుందో తిందామని ఒకటిగాక ఒకటి 5 రాక్షసులు అవి నోరు దాపుకొని ఆనాడు నుంచి ఈనాడు దాకా మాత్రం ఒక ఎదురు చూస్తున్నాయి కటారి కొరకు. కటారి ఎట్టున్నదమ్మా? వజ్రము, ఒటూర్యము, ముత్యము, పగుడము, రత్నము 5 తీర్లు కరగబోసి ఆ ఉలరాజు బట్టి వజ్రవాయుధాన్ని తయారు చేసింది ఆ సర్వాదేవగని చక్కని అటువంటి దేవత ఆనాడు ఉలరాజుకి. ఆనాడు పోయిన వాయిద్యం ఈనాడు ఎప్పుడు ఉరికి వస్తుందో వచ్చేది మాత్రం ఒక వాయిద్యానికి నోరు దాపుకొని ఉరికి వస్తున్నాయి 5 రాక్షసులు. ఓరమగల్ల మీదకి, ఓరమగల్ల పట్టం బీతాల మీదకి దాని పోతున్న బిడ్డలారా, నా కొరకు మీరు ఒక నోరు దాపుకున్నారు, ఇద్దానికి ముందు మీరు పొలి పిల్లలు అవుతారన్నదే వాయిద్యం. వాటి పర్వడి మీద ఉరికి వస్తుంది చూడు. పర్వడి పర్వడి విధంగా ఉరికి వచ్చింది. అటువంటి నేటికైనా ఊరువడి పరవడిలో మాత్రం ఒక రాక్షసుల చుట్టూ మాత్రం ఒక చక్రము తిరిగినట్టు భూమి లోపట తిరుగుతున్నది రో. దేవతల కటారి ఓ వారి. ఉరికి వచ్చి మాత్రం ఒక కటారి అని అడిగిన ఒక రాక్షసుల మీద పడరా. అయ్యా, ఏయ్! మరి ఇటువంటి మాత్రం ఐదు రాక్షసుల మరి ఇటువంటి హతము చేసి, ఐదు రాక్షసుల హతము చేసి మరి పక్కు పక్కన భూతాన్ని వలగొట్టుకొని ఆ గగనము ఏరింది మాత్రం కటారి గగనము ఏరి తిరిగి మరిగి వచ్చి మాత్రం ఒక కరియముల రాజు మాత్రం ఒక పట్టు మీద తవస్తు మీద ఆగిందట. తవస్తు మీద ఎప్పుడు ఆగిందో కటికం వంక చూసిండు గొల్ల కరియముల రాజు. కటికం వంక చూసి కరియముల రాజు ఎక్కిన తవసు కింద దునికిండు.
కానీ చేత పట్టిండు. ఆట ఉంటే ముత్యాల పందిట్లో ఉన్న ఆ పటముని మాత్రం ఒక చెదరగొట్టిండు. ఆ పట్టు మాత్రం చెదరగొట్టి మూడు జాన్లది ముప్పిరి కటారి గజ్జల కటారి వల్ల రాజు పట్టి ఉత్తర వాయిద్యం చేత పట్టిండు. తూర్పున్న ముఖం అవ్వ ఆవల సీత పనమడికి తిప్పిందాట. పనమడికి ఉన్న ముఖము తూర్పు తిప్పి మా అవ్వని కటారిని చూడమని చెప్తానని చెప్పి రామ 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 అవరావే నన్ను కన్న తల్లి నా తల్లి మనవాడికి ఉన్న ముఖము తూర్పుకెల్లా ఎదిపారా. నువ్వు కోరినా కోరికేనే నేను నెల్లా చేసి తీరినాను. అవ్వయ్యా, ఓ అవ్వా, నీ పనుమడికి ఉన్న ముఖము తూర్పు తిప్పు. తిప్పినవా? ఏ అవ్వయ్యా, నువ్వు కోరిన కోరిక అమలు చేసిన, నీ కోరిక కొంగుల పడవేసిన. పులరాజు వచ్చేది వజ్రవాయుధం అంటే నేను చూడలే. నేను పుట్టి 3 రోజుల పొలగానిప్పుడే మాత్రం ఒక మా తాత మాత్రం రాజు మరణమైంది. మా తాత పట్టే వాయుధం నాకు తెలియదు. వాయుధం అంటే మాత్రం మా తాత వాయుధాన్ని మాత్రం వేడుకున్నా. ఈ వాయుధం వచ్చి నా చేతుల పడ్డది. పులరాజు పట్టే వజ్ర వాయుధం మీ మామ పట్టే వాయుధం ఇదేనా కాదా? చూడవమ్మ కన్నా తల్లి, ఓ నన్ను కన్నా జననీయా,
ఆ మాట ఇన్నాదమ్మా జననీ. తల్లి ఆవుల సీత ఓ రామో. ఎప్పుడు విన్నదా తల్లి ఆవుల సీత కడ్గాన్ని చూడమ్మా చేత పట్టింది. ఎప్పుడు చేత పట్టిందిరా బెమ్మో తల్లి ఆవుల సీత. దైవమా దైవమా. ఎప్పుడు గట్టిగానే చూసిండ్రో అప్పుడు మామ పులరాజు గుర్తుకొచ్చిండురా బ్రహ్మ.
ఓ మామా, మామా. ఎప్పుడు ఆ ఖడ్గాన్ని చూసింది ఆవుల సీత, మామ గుర్తుకొచ్చిండు. ఓ మామా ఓల రాజా, ఇవాళ ఇప్పుడు కాదు అప్పుడు కాదు, నీ ఖడ్గం అప్పుడు చూసిన ఆ కత్తి మీద పడి ఆ తల్లి ఆవల సీత వలపోసింది. వలపోసిన తల్లి ఓ ఊకుండా లేదు జననీ. ఆవల సీత ఖడ్గాన్ని చేత పట్టుకున్నది. చేత పట్టుకొని బంగారి పల్లెంరా పసుపు కుంకుమ చేత పట్టుకొని బంగారి ఆరతి పల్లెంలో పెట్టుకొని, ఇది ఏంటంటే వజ్ర యుద్ధం ఆ పల్లెంలో పెట్టి కొడుకు దగ్గర దిగా దిగా బయలుదేరి వచ్చింది ఆవిడ సీతమ్మ. కొడుకా ఓ కర్యల రాజా, ఇక నువ్వు పోతావు యుద్ధానికి, చేయి పెట్టాలా కొడుకా?
పోతా కదా.
ఇవాళ ఖడ్గం చేత పట్టుకున్నా. ఓ కొడుకా ఓ కొడుకా ఓ కర్యంలో రాజా, ఇవాళ యుద్ధానికి పోతున్నావు, యుద్ధానికి పోతున్నావు కానీ నిజమే కాని కొడుకా, ఇగో భూతల్లి దీవన, కన్న తల్లి దీవన, దీవనిస్తా కొడుకా జనని.
కన్న తల్లి కోమారా
ఓ దీవన పట్టు కొడుకా ఓ రామా. ఓ కొడుక, కడుపు నిండా కనుకున్నా, కళ్ళతోని పెంచుకున్నా కన్న తల్లి దీవన, కన్న తల్లి దీవన, దీవనిస్తావా కొడుక? దీవన పట్టుకో.
మళ్ళీ ఓ అవ్వయ్యా, కన్న తల్లి దీవనిస్త బోరము గల్ల పట్టం మాత్రం కైద్దాని పోరా అన్ని నేడికైనా కర్యముల రాజుకు కన్న తల్లి ఆవుల సీత అయ్యో నాయన మాత్రం దీవెన అయ్యబోతాంది.
కన్న తల్లి దీవనిస్తా నీకు.
ఏ అటువంటి మాత్రం ఆవుల సీత వంక చూసి కర్యముల ఏమంటా ఉన్నాడే కర్యమంలో? ఏ అవ్వా,
కొడుకా
కడుపుతోని కనుక్కొని కళ్ళతోని వేయించుకున్నా నేను కన్న తల్లి దీవెనిస్త పట్టున అంటున్నావు. నీ కన్న తల్లి దీవెన యావల బాచామమ్మా. నీ దీవెన వట్టాబోనే. ఏ అమ్మయ్యా, నీ కన్న తల్లి దీవెన ఉలపాక్షం ఉంటది. నీ కన్న తల్లి దీవెన పట్టుకొని పోతే ఓటముగల్లు పట్టము, నాకు మేలవునో కీలవునో, నేను ఓడే వస్తానో గెలిచే వస్తానో, నీ దీవెన నాకొద్దు.
ఆ మాట అయినది ఆవుల సీతమ్మ. ఇవాళ చిన్ననాడికా జల్లి కాకిపోకుండా గతపోకుండా కిస దాక్కుండా మబ్బు దాక్కుండా కొడుకుని సాదుకున్నా పెంచుకున్నా. ఇవాళ కొడుకుని పెద్ద చేసుకున్న పెళ్లి చేసిన నా కొడుకు ఇద్దారి పోతా అంటే నా కన్న తల్లి దీవెనిస్తా అంటే వద్దు దీవెన నాకు అంటారు, వలపాక్ష దీవెన అంటారు.
ఉలపాక్ష
కన్న తల్లి దీవెన ఎట్లా వలపాక్షం కొడుకా నాతోటి చెప్పారాదు.
ఎట్లా ఉలపాక్ష?
ఎట్లా వలపాక్షని కొడుకా?
నేను మంచిగానే చూసుకోబడితే నేను ఒక్క కొడుకు అని నా దీవెన ఎట్లా వలపాక్షము అంటావు, ఎట్లా నువ్వు అంటావు? అవ్వా, ఈడ కూకున్న తల్లుల దాంట్లో అందరు మాత్రం ఒక్క కొడుకుని కన్నోళ్ళే లేరు.
లేరు కదా.
ఒక్క కొడుకుని కన్నోళ్ళే లేరు. ఇద్దరు కొడుకుల కన్నోళ్ళు లేరు. ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు, ఆరుగురు ఉంటారు. కన్న ఒక్కొక్క తల్లి కన్నోళ్ళు. నేను ఒక్క కొడుకుని కాబట్టి నన్ను మాత్రం వందనంగా చూసుకుంటాను.
ఉంటానా?
కన్న తల్లి దీవెన ఎట్లా ఉలపాక్షం, కన్న తల్లి కాడ ఉలపాక్షం ఎట్టుంటుందో చెప్తుంది. ఒక తల్లి గర్భంలో మన గొల్లోళ్ళ ఇళ్ళలోనే నలుగురు కొడుకులు పుట్టినట. మరి ఆ నలుగురి కొడుకులను ఒక్క తీరు చూసుకోదు తల్లి. ఎందుకు చూసుకోదంటే, ఎందుకు చూసుకోదు ఇవరం చెప్తుంది. మరి వాళ్ళకు గొర్రెలు ఉంటాయి, బర్రెలు ఉంటాయి, వ్యవసాయం ఉంటుంది. ఒక్క కొడుకుని వ్యవసాయం కాడ పెడుతుంది, ఒక్క కొడుకుని మాత్రం గొర్రె కాడ పెడుతుంది, ఒక్క కొడుకుని బావి కాడ పెడుతుంది. ఒక్క కొడుకు మాత్రం చిన్నోడో పెద్దోడో నడిపోడో పని చేతగానోడు ఏం చేస్తాడు? ఆ ఒకటి పోకిట్టు కొట్టేటోడు, ఉల్లె తిరిగేటోడు ఒక్క కొడుకుంటాడు ఉంటాడు.
ఉంటాడు.
ఉల్లె తిరిగేటోడు ఏం చేస్తాడంటే ఏడ పంచాయతీ ఉంటే గాన్నే కూర్చుంటాడు, ఏడ నలుగురు ఉంటే గాన్నే కూర్చుంటాడు. ఆడ నాలుగు ముచ్చట్లు, ఈడ నాలుగు ముచ్చట్లు, ఆడ నాలుగు ముచ్చట్లు నేర్చుకుంటా అంటాడు. నేర్చుకుంటా అంటాడు మాత్రం వాళ్ళు వీళ్ళు ఇక నాలుగు ముచ్చట్లు నేర్చుకున్న వాళ్ళని మాత్రం ఎవరైనా పిలుస్తారు కదా. ఆ నాలుగు ఇక రావయ్యా మాత్రం ఒక యాకుమల్లంటే నీ ఆట ఉంటే ఆయన పిలిస్తే మాత్రం ఒక పోతా అంటావు. మరి పోతా అంటావు. మరి పోయేట ఆయన ఏం చేస్తాడు మాత్రం ఒక 10 రూపాయలు లేవంటే, 10 రూపాయలు ఇంట్లో అవసరానికి లేవంటే కూడా నలుగుంట తిరిగేటోని కాబట్టి ఎవరన్నా అడిగితే మాత్రం నీకు ఇస్తాను.
ఇస్తారు 1,00,000 రూపాయలేనే.
మావా ముచ్చట
కథ చెప్తాను
మంచిదాన్ని.
అయితే 10 రూపాయలు లేవంటే కూడా మాత్రం తీసుకొస్తాడు. నలుగుట్ల పోయేటోళ్ళు ఎవరి దగ్గర 10 రూపాయలు ఉంటాయో ఊళ్ళే రికా తిరిగేటోనికి ఎరక. మరి ఆ కొడుకు అట్లుంటాడు. మరి గొర్రెల కాడి పోయే కొడుకు, గొర్రె కాడి పోయే కొడుకు అవో 20-30 పిల్లలు పుడితే ఆ పిల్లలు అమ్ముకొని 1,00,000 రూపాయలు వస్తే తీసుకొచ్చి అవ్వయ్యకిత్తాండు. ఆ 1,00,000 రూపాయలు ఒక సంపాదించే కొడుకు వస్తాడు. ఒక ఏది గొర్రెకాడి పోయి దొడ్డు ఉడిచి పిల్లలు కలిపి కలిపి వస్తే మాత్రం ఆ కొడుకుకి ఏం పెడుతుంది? ఇంతంత గడక అమ్మా, ఇంతంత గడక, గడకల ఇంతంత సల్ల, సల్లల ఇంత మాత్రం ఒక మాడికాయ పచ్చేస్తుంది, ఆ కొడుకుకి ఇస్తుంది.
బాబా లొల్లి పెట్టకుర్రా అక్క, లొల్లి పెట్టకుర్రా అక్క.
ఆ కొడుకు మాత్రం ఆ గడక సల్ల మాడికాయ పచ్చడి కలుపుకొని ఇంతంత సర్ది పెట్టుకొని అదే గడక సల్ల ఆ గొర్రెకారి కొడుకు ఎర్రటెండలు వెళ్ళిపోతాడు, ఎర్రటెండలు వెళ్ళిపోతాడు. మరి బర్రకాడి పోయే కొడుకు మాత్రం బర్ర కట్టేసి పేడ తీసి మరి బర్ర పాలు పిండుకొని మళ్ళీ ఇంటికి వచ్చి అన్నం తింటా అంటే అన్నానికి కొత్త మాత్రం ఆయనకు గడక సల్ల మంచిలు పోసి అదే సర్ది పెట్టి పంపిస్తుంది. మరి బావి కాడ వ్యవసాయం చేసి అవోటముంటి మాత్రం ఒక ఏది వాననక ఎండనక మాత్రం ఒక వ్యవసాయం చేసి పంట పండించి నాగలు దున్ని మూట కొట్టి ఆ మాత్రం ఒక ఒడ్లు ధాన్యాలు పండిస్తే మాత్రం ఇళ్ళల్లో పోసుకొని అమ్ముకొని పైసలు తెచ్చుకునే తీసుకొచ్చి మాత్రం అవ్వ చేతికి ఇచ్చే కొడుకు వస్తే ఆ కొడుకు కూడా మాత్రం ఒక నేటికైనా గడక మంచీలు సల్లబోసి మాత్రం ఒక సర్ది కట్టి పంపిస్తుంది. ఏది ఈ ముగ్గురు కొడుకులు కష్టం చేసేటోళ్ళకేమో గిట్లా. ఇక ఊళ్ళో తిరిగే కొడుకుంటాడు కదా, అవో పెత్తనం చేసేటోడు, నలుగుట్ల తిరిగేటోడు, నలుగుట్ల వచ్చేటోడు. ఆ కొడుకు మాత్రం ఒక అమ్మటాలకు అందరు పోయినాక అమ్మటాలకు వస్తా అంటాడు ఇంటికి. అవో ఈ కొడుకు ఊళ్ళో తిరిగే కొడుకు 10 లేకపోతే తెచ్చేటోడు, 10 మందికి సమాధానం చెప్పేటోడు. మరి ఈ కొడుకు వస్తాడు మాత్రం ఈ కొడుకు గడక తింటాడా? ఈ పెద్ద మనిషి ఆయన కొడుకు ఈ కొడుకు మంచిళ్ళు చల్లబోతే తాగుతాడా అని ఇంట్లో ఉంటేనేమో అర్ధ సేరు బియ్యం పెడుతుంది, లేకపోతే కోమటింటికి పోయి అర్ధ సేరు బియ్యం వండి మరి నా కొడుకు చల్లబోతే మాడికాయ ఒక్కేస్తే తింటాడా అని ఇంట్లో కూరగాయలు ఉంటే ఆయన కూరగాయల కూర వండుతుంది, లేకపోతే నేను కోడిగుడ్లు అవి ఇవి తీసుకొచ్చి అమ్ములేటేసి అప్పటి మందం మాత్రం ఒక ఆ కొడుకుకి వండి పెడుతుంది. ఊళ్ళో రీకాము తిరిగే కొడుకుకేమో ఈ రకంగా వండి పెట్టాం. కష్టం చేసి కట్టలు తీసుకొచ్చి చేతులు పెట్టే కొడుకుకేమో అవో అటువంటి గడక మంచిలు పోసినావు, గడక మంచిలు పోసినావు. ఆ కొడుకును నువ్వే గలవు, ఆ కొడుకును నువ్వే గంటివి, ఈ కొడుకును నువ్వే గంటివి. మరి అందరి కొడుకుల కన్నది నువ్వే కదా.
నేనే.
మరి ఇటువంటి మాత్రం ఒక అందరినీ సమానంగా చూసుకోవచ్చు కదా. మరి ఈ కొడుకు గట్ట పెట్టుడా, ఈ కొడుకు గిట్ట పెట్టుడా? నీది యావల పాచామమ్మా.
అవ్వయ్యా
నీ కన్న తల్లి ఒలపాక్షము దీవను. నీ కన్న తల్లి మాత్రం ఒక నీ కన్న తల్లి దగ్గర ఉలపాక్షం ఉంటది. ఉలపాక్షము దీవెన పట్టుకొని ఓరమ కలుగుపోతే ఓడే వస్తాను, తెలిసే వస్తాను. నీ దీవెన వద్దామోనే ఓ రామా. నీ దీవెన వద్దు. ఈడ ఊకున్నోళ్ళు కూడా నలుగురు పుడితే నలుగురు ఒక్క దిక్కు ఏది నలుగురు పుడితే నలుగురిని ఒక్క తీరు చూడరు. మనం చెప్తా అంటే కూడా నలుగురు ఉన్నోళ్ళు కూడా ఆలోచన చేసుకుంటారు. నా ఒక్కరి మీదనే ఉంటారు, ఎవరన్నా ఒక్కరి మీద ప్రేమ వాళ్ళకి అనిపిస్తుంది, ఓ నిజమే గా కొడుకు మీదనే ఉంటా నాకు ఎప్పుడైనా కొంచెం అని అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా ఉన్నోళ్ళకు ఈడ ఉన్నోళ్ళకన్నా అర్థమవుతుంది. నిజమా కాదావా?
కౌరవకి
ఏ కౌరవకి? కౌరవకి ఆకుమల్లంటే సంబరం అనిపిస్తుంది.
సరే అని తల్లి ఆవుల సీత ఆ మాట విన్నారమ్మా. ఆ తల్లి ఆ జననీ చూడు. ఇవాళ రోజుల్లో నా కొడుకు పెళ్లి చేసిన, పెద్దవాళ్ళు చేసిన, కాకి కొట్టకుంటా, గద్ద కొట్టకుంటా, కిత దాక్కుంటా, మబ్బు దాక్కుంటా,
నా దీవెన వలపక్షమట వద్దు.
బాల ఎన్ని దాదినా కూడా నా కన్న తల్లి దీవెన నా కొడుకు వద్దట. కొడుక కన్న తల్లి దీవెన వద్దు, ఇక భూతల్లి దీవెన ఓ. పడుతువారా కొడుకా కేశవులు. కొడుక ఇగో భూతల్లి దీవెన పట్టు కొడుక.
భూతల్లి దగ్గర కూడా వలపాక్షం ఉన్నదమ్మా.
భూతల్లి వలపక్షం ఉన్నదా కొడుక? నీ షాదాగుతా.